Audio Jungle.
బీసీలు చేసినారా లేదా, చేసినారు లేదు, కొత్త కాదు అని.
చాలా ఉధృతంగా బీసీ ఉద్యమం జరుగుతూ ఉండేది. మన మనము పొరుగు రాష్ట్రంగా మనం ఏపీలో మనము కూడా అంతే తీవ్రంగా బీసీ ఉద్యమం చేస్తున్నాము. కాకపోతే అక్కడ ఇంకా వాళ్ళు రెండు అడుగులు ముందుకేస్తున్నారు. ఎందుకంటే తొందరలో వాళ్ళకి ఎలక్షన్లు వస్తాయి, స్థానిక ఎలక్షన్లు తొందరగా రాబోతున్నాయి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం అహర్నిశము బీసీలందరూ పోరాడుతున్నారు. అందుకు మనోళ్ళు అందరూ సహకరించి తొందరలో వస్తుందని ఆశిస్తున్న సమయంలో కోర్టు ఫార్టీ టూ పర్సెంట్కు నిరాకరించినందుకు బీసీలకు స్థానిక ఎలక్షన్లు అయితేనేమి, రేపు ప్రొద్దున అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లు అయితేనేమి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేదానికి నిరాకరించినందుకు కాను గవర్నమెంట్ కూడా ఆమోదం తెలపలేదు. అందుకు నిరసనగా మన సోదరుడు, బీసీ సోదరుడు సాయి
ఆచార్య ఈశ్వర్
ఆచార్య ఈశ్వర్, సాయి ఆచార్య ఈశ్వర్ ఈశ్వర్ అనే అబ్బాయి, చిన్న వయసు వాడు, అతను ఆ ఆత్మహత్య చేసుకొని తన జీవితాన్ని బలిదానం చేసుకొని బీసీల కోసము తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహనీయుడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, దేవుడు అతనికి అన్ని విధాల సుఖశాంతులు అతని ఆత్మ కలిగజేయాలని, అతని కుటుంబానికి అండదండలుగా బీసీలందరూ నిలబడతారు, భగవంతుడు కూడా నిలబడాలని ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నానండి. తప్పక మేము కూడా ఈ రా ఈ ఏపీలో మా సోదరులు అక్కడ పక్కన పొరుగు రాష్ట్రంలో చేస్తున్న మా సోదరులతో కలిసి ఇద్దరము హ్యాండ్ ఇన్ హ్యాండ్గా తప్పక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని సాధించబోతాము. వదులుకుండే ప్రసక్తే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్న బీసీలు తలుసుకుంటే జరగందే లేదండి. రాష్ట్రాన్ని స్తంభింపజేసి కానీ మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని రాబోయే రోజుల్లో సాధించబోతున్నామని ఈ మీడియా ద్వారా నా బీసీ సోదరులకందరికీ తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఆచార్య ఈశ్వర్ అని చెప్పేసి ఒక బీసీ సోదరుడు బీసీ పోరాటంలో చాలా ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలన్నటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని కోర్టు తప్పు పట్టిందని ఆ రాజకీయ నాయకులు చెప్తున్నారు కానీ ఇదంతా ఓసీలు ఆడుతున్న నాటకం తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే ఒక పక్క బీసీలంతా ఐకమత్యమై కోర్టుకి పోయి మాకు న్యాయం జరగాలని చెప్పేసి ఒక లాయర్ని పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని బీసీలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తుంటే, ఇదే కొన్ని రాజకీయ పార్టీలు ఓసీలకు సంబంధించిన లాయర్లను పెట్టుకొని బీసీలకు అన్యాయం ఒక పక్క చేస్తున్నారు. ఒక పక్క బీసీలకు సానుభూతి తెలుపుతూ ఇంకొక పక్క ఓసీ లాయర్లను పెట్టి బీసీలకు అన్యాయం చేస్తున్నారు కోర్టులో కూడా. మరి ఈ విధంగా చేయడం అనేది పిర్రగిల్లి తొట్లూపినట్లే ఉంది కానీ బీసీలకు మాత్రం న్యాయం జరగదు. కానీ మేమేమితే బీసీలకి సానుభూతి పరులం అని చెప్పేసి ఓసీలకు సంబంధించిన రాజకీయ ప్రముఖులు చెప్పడము. మరి తెలంగాణ రాష్ట్రంలో జనాభా సేకరణ దృష్ట్యా తీసుకున్నప్పుడు నలభై రెండు పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పేసి డిక్లరేషన్ ఇచ్చినప్పుడు మరి కోర్టుకు పోవడం ఏది, కోర్టులో వచ్చేసి కోర్టు తీ తీర్పును అమలు చేస్తామని చెప్పడం ఏది, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము పొంతన లేకుండా పోయింది. మరి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్రము బీసీలకు నలభై రెండు నలభై రెండు పర్సెంట్ ఇచ్చి పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితేనేమి, రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్.